కూరగాయలు పండించడానికి దానికి షేడ్ నెట్స్, అంటే మనకు కంటిన్యూటీ అన్ని సీజన్స్లోనూ మనకి ఇప్పుడు ఎండాకాలం వచ్చిందనుకోండి, కొన్ని మనకు రోజు వాడే వెజిటేబుల్స్ అవి మనకు పండవు కాబట్టి అయితే ఎలా మనం పండించవచ్చు, ఏ పద్ధతిలో పండించవచ్చు అన్న దానికోసం కూడా అన్ని రిసోర్సెస్ని కూడా మనకు కల్పించడం జరిగింది. ఆ రిసోర్సెస్ అన్నీ కూడా ఉన్నాయి. దాంట్లో మనం సస్టైనబుల్గా అంటే ఖర్చు తక్కువ పెట్టుకొని మనం సక్సెస్ఫుల్గా, ఖర్చు తక్కువ కాకపోయినా అట్లీస్ట్ మనం ఇప్పుడు కెమికల్ ఫార్మింగ్తో ధీటుగా కెమికల్ ఫార్మింగ్ కన్నా మంచి దిగుబడులు రావడానికి ఎట్లా ఏంటి మనకున్నటువంటి నాలెడ్జ్ని యూజ్ చేసుకొని ఎలా పండించుకోవచ్చు అన్న దానికోసం ఇప్పుడు ట్రయల్ అండ్ ఎర్రర్ చేసుకుంటూ కొన్ని సక్సెస్ అయ్యాము. కొన్ని మెథడ్స్లో లీఫీస్కి కానీ, కొన్ని వెజిటేబుల్స్కి కానీ, కొన్ని పండ్ల తోటలకు కానీ ఎలా వాటరింగ్ ఇస్తే, అంటే ఫార్మింగ్ ప్రాక్టీసెస్ ఏ విధంగా ఉంటే మనకు దిగుబడి ఎలా వస్తుంది, క్రాప్ ఈల్డ్ క్వాలిటీ ఎలా ఉంటుంది అన్నవి కూడా మనం చేసుకుంటున్నాం. దీంట్లో నాకు ఇంకా సారు నాకున్నటువంటి నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్కి తగ్గట్టుగా ఇక్కడ మనం బయో రిసోర్స్ సెంటర్ సెటప్ కూడా చేస్తూ ఉన్నారు. సో దానికి కూడా చాలా సంతోషిస్తాను. ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది. దాంతోపాటు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో రైతులకు కూడా మనం ఫామ్ ఫార్మర్ బేస్డ్ ప్రోడక్ట్స్ని కూడా మనం తయారు చేసి ఇవ్వాలన్నది మనకు ఒక చక్కటి ఉద్దేశం అండి.